Hi friends, today's update ఫ్యామిలీతో అనసూయ బర్త్డే సెలబ్రేషన్. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. anasuya bharadwaj ప్రస్తుతం పాన్ ఇండియా ప్రాజెక్ట్స్తో బిజీగా ఉండడంతో బుల్లితెరని పూర్తిగా పక్కన పెట్టేసింది. వెండితెర మీద రజాకర్ చిత్రంతో సూపర్ హిట్ కొట్టిన anasuya ప్రస్తుతం పుష్ప టూ షూటింగ్లో ఉంది. మధ్య మధ్యలో ఫ్యామిలీతో, ముఖ్యంగా భర్త భరద్వాజ్ పిల్లలతో కలిసి వెకేషన్స్కి వెళ్తూ సందడి చేస్తుంది. ఈరోజు మే పదిహేను anasuya bharadwaj పుట్టినరోజు. ఆమె నటిస్తున్న సినిమాల నుంచి విషెస్ అందుకున్న anasuya తన బర్త్డేని నేచర్లో భర్త పిల్లలతో కలిసి సెలబ్రేట్ చేసుకుంది. అక్కడే కేక్ కట్ చేసి పిల్లలకి తినిపిస్తున్న పిక్స్ని తన ఇన్స్టాలో షేర్ చేసింది. ఎప్పట్లాగే గ్లామర్గా anasuya హుషారుగా తన బర్త్డేని వెకేషన్లో, అది కూడా న్యాచురల్తో సెలబ్రేట్ చేసుకోవడం పట్ల ఆమె అభిమానులు ఆనందపడుతున్నారు. నేచర్ని లవ్ చేసే anasuya ఎక్కువగా తన ఫ్యామిలీతో కలిసి ఇలాంటి ట్రిప్స్కి వెళ్తూ రిలాక్స్ అవుతుంది. ఈ ఏడాది తన పుట్టినరోజుని కూడా anasuya ఇలా ఫ్యామిలీతో కలిసి సరదాగా సెలబ్రేట్ చేసుకుంది. బుల్లితెరపై దూరమై వెండితెరపై నటిస్తూ అలరిస్తుంది. ఇరవై ఏళ్ల కింద వచ్చిన ఎన్టీఆర్ నాగా సినిమా సమయంలోనే సిల్వర్ స్క్రీన్పై కనిపించింది anasuya. తర్వాత కొన్నేళ్లకు న్యూస్ ప్రజెంటర్గా మారి ఆ తర్వాత జబర్దస్త్ కామెడీ షోలో యాంకర్గా చేసి మంచి పాపులారిటీని సొంతం చేసుకుంది anasuya. తర్వాత నెమ్మదిగా సినిమాల్లో నటిస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. పలు లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో నటిస్తుంది anasuya. anasuya తన ఫ్యామిలీతో కలిసి వెళ్ళిన ట్రిప్కు సంబంధించిన ఫోటోలను, వీడియోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేసింది. anasuya వెండితెరపై వరుస ఆఫర్లతో బిజీగా ఉండడంతో బుల్లితెరకు బై చెప్పి చెప్పేసింది. ఈ జబర్దస్త్ భామ కాల్ షీట్స్ కోసం దర్శక నిర్మాతలు క్యూ కడుతున్నారు. ప్రస్తుతం అల్లు అర్జున్ పుష్ప టూ the రూల్లో నటిస్తుంది. అయితే తాజాగా తన బర్త్డే సందర్భంగా anasuya షేర్ చేసిన ఫోటోలు నెట్టింటా వైరల్ అవుతున్నాయి. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.